రామిరెడ్డి, ఊరి పేరు వచ్చి మాసిరెడ్డిపల్లి.
ఆరోగ్య సమస్య ఏమి?
ఆరోగ్య నాకు ముందు ఆయాసము, కడుపు ఉబ్బరము, బాగాలేకుండా అయిపోయింది స్వామి.
చూపించుకుంటకి?
ఫస్ట్ అనంతపురం పోతుంది. అనంతపురం నుంచి మళ్ళా తిరుపతి 5 సార్లు రమ్మన్నారు, పోయినా స్వామి. మళ్ళా అంత లెక్క పోయినా అన్ని టెస్ట్లే, హాస్పిటల్ పోయినా అన్ని టెస్టులు చేస్తారు కానీ ఒక మాత్ర కూడా వేయలే. టెస్టులు చేసేది పంపించేది, మీకు ఆరోగ్యం బాగుందని చెప్పి పంపించేది.
మళ్ళీ స్వామి విషయం మీకు ఎట్లా తెలిసింది? ఎవరి ద్వారా తెలిసింది?
స్వామి విషయం శంకర్రెడ్డిని, ఆ శేషమ్మ, శంకరెడ్డి కూతురు కమలమ్మ వాళ్ళ ద్వారా తెలిసింది.
శంకరెడ్డి అంటే మా
మీ ఊరెళ్ళని వాళ్ళు?
మాసిరెడ్డిపల్లి.
మాచిరెడ్డిపల్లి వాళ్ళే.
తమ్ముడే.
ఈడ కదిలిలో ఉన్నారు.
కదిరిలో ఉన్నారు, ఇది మాసిరెడ్డిపల్లి.
మేము మాసిరెడ్డిపల్లి. అట్లా తెలిసింది.
మీకు ఆరోగ్యం బాగాలేక ఎలాంటి పరిస్థితుల్లో ఇక్కడికి వచ్చినారు?
కడుపు ఉబ్బరంతో, ఆయాసము, నడచలేక చాలా ఇదిగా వచ్చినారు.
అప్పుడు చాలా
ఇంతకుముందు ఇప్పుడు మాది నడిచేవాళ్ళ?
ఇప్పుడు మాత్రం నడచలే, ఇప్పుడు నడుస్తాను, అప్పుడు నడచలే. చాలా ఇదిగా పట్టుకొని వస్తాను.
ఇక్కడికి రాకముందు, ఇక్కడికి వచ్చిన తర్వాత ఎట్లున్నారు మీరు?
ఇక్కడికి వచ్చిన తర్వాత బాగుండాలి.
బాగా నడుస్తున్నారు.
నడుస్తాను.
ఇంతకుముందు?
ఇంతకుముందు చాలా ఇదిగానే ఉంది. పట్టుకుంటే నడుస్తాను.
అప్పుడు కూడా వారమే అంతకుముందు అట్లా
ఇంతకుముందు బాగుంటే ఒక వారానికి అట్లా అయిపోయాను.
ఎన్నిసార్లు వచ్చినారు మీరు? స్వామి వస్తాను స్వామి.